హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య ఇంటర్వ్యూ పూర్తయ్యాక తనకి జాబ్ ఇస్తున్నట్టు యశోధర్ చెప్తారు. ఇక పిఏ మూర్తి తనని క్యాబిన్లోకి తీసుకువెళ్తుండగా ఇంతలో విక్రమాదిత్యకి ఫోన్ వస్తుంది. హలో, ఎవరు అని అడుగుతారు. నేను విక్కీ, మీ అక్కని అరవిందని అని అంటుంది. అక్క నువ్వా, ఎక్కడున్నావక్క అని అడుగుతారు. విక్కీ, నేను క్షేమంగానే ఉన్నాను, అతి త్వరలో నీ దగ్గరికి నేను వచ్చేస్తాను అని అంటుంది అరవింద. అక్క నువ్వు త్వరగా రా అక్క, నిన్ను చూసి ఎన్ని రోజులైందో తెలుసా? నువ్వు లేకపోతే ఇక్కడ నాకు ఏమీ చెయ్యాలనిపించటం లేదు. అక్క నువ్వు రా అక్క అని అంటారు. చూడు విక్కీ, నేను అక్కడ లేకపోయినా అమ్మని నీకు దగ్గర చేశాను కదా. ఆ మురళి నిజస్వరూపం తెలుసుకున్నాక పాపని ఏదైనా చేస్తాడేమోనని చెప్పి డెలివరీ అయ్యాక తప్పించుకొని నీ కార్లో పాపని పెట్టాను, మన అమ్మని పెట్టాను అని అంటుంది అరవింద. ఒక్కసారిగా షాక్ అయిపోతారు విక్రమాదిత్య. ఇన్ని రోజులు అమ్మ లేకపోయినా అమ్మ ప్రేమని నేనందించాను విక్కీ. ఇప్పుడు నా కూతురైన మన అమ్మ, ఆ అమ్మకి నీ ప్రేమని నువ్వు అందించాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. మనందరం ఎప్పుడో ఒకరోజు కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుందాము అని చెప్పి విక్కీ మళ్ళీ మాట్లాడతాను, అమ్మ జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అరవింద. ఇక విక్రమాదిత్య మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఏంటి, అక్క నా కారులో అమ్మని పెట్టిందా? అవును, నా కారులో పాపని చూశాను, కానీ నేనెందుకు అంత పిచ్చివాళ్ల గుర్తించలేకపోయాను? ఏడుస్తున్న పాపని ఎత్తుకుంటే ఏడుపు ఆపేసింది. అప్పుడైనా నేను గుర్తించాలి కదా. తప్పు చేశాను, పాపని ఆశ్రమంలో వదిలిపెట్టి వచ్చేశాను, ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి ఫైల్ని అక్కడ వదిలేసి ఇక పరుగు పరుగున ఆశ్రమానికి వస్తారు విక్రమాదిత్య. ఆశ్రమంలో పెద్ద ఆయన్ని అడుగుతూ ఉంటారు. సార్, నేను తప్పు చేశాను, ఆ రోజు పాపకి నాకు సంబంధం లేదని చెప్పాను, కానీ ఆ పాప మా అమ్మ, మా అక్క కూతురు. మా అక్క ఇబ్బంది పడి పాపని నా కారులో వదిలింది. కానీ మా అక్కని వెతుకుతూ టెన్షన్లో పాపని గుర్తుపెట్టలేకపోయాను, గుర్తించలేకపోయాను. ఆ పాప నా మేనకోడలు సార్ అని అంటారు విక్రమాదిత్య. అయ్యో, మీకు ఆ రోజు ఒకటికి 2 సార్లుగా అడిగాను. ఎందుకంటే పాప అమ్మ స్పర్శలాగే మీ స్పర్శ కూడా గుర్తుపట్టింది. అంటే మీ అక్క కూతురే కాబట్టి, మీరు మేనమామే కాబట్టి, కన్న తల్లి తండ్రి అంతా ఉంటుంది మేనమామకి. అందుకే మిమ్మల్ని చూసి తను మీ చెయ్యి కూడా పట్టుకుంది. కానీ మీరు సంబంధం లేదన్నారు. పాపని వేరే ఆశ్రమంలో ఉంచాము. కానీ చాలా త్వరగా ఆ పాపని వేరే వాళ్ళు దత్తత కూడా తీసుకున్నారు. పాప పుట్టి ఈ రోజుకి 20 రోజులు కదా అని అంటారు. పాప పుట్టి 20 రోజులు అక్క పాపతో ఎక్కడో క్షేమంగా ఉందని అనుకున్నాను. కానీ అక్క నా కారులో వదిలి వెళ్ళినందుకు అక్కకి ఇంత ద్రోహం చేశాను. నేను చేసిన తప్పుని ఎలా సరిదిద్దుకోవాలి? సార్ సార్ ఆ దత్తత తీసుకున్న వాళ్ళ అడ్రస్ ఇవ్వండి సార్, వాళ్ళ కాళ్ళ మీద పడైనా మా పాపని మేము తెచ్చుకుంటాం అని అంటారు. చూడండి, వాళ్ళ అడ్రస్సు చాలా గోప్యంగా ఉంచాలి. ఇక్కడ వాళ్ళు దత్తత తీసుకున్నారు అంటే కళ్ళ తల్లిదండ్రులు వాళ్ళే అయిపోయారు. వాళ్ళ అడ్రస్ తెలుసుకొని వాళ్ళని చాలామంది ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ కూడా చేస్తారు. అందుకే అవన్నీ మేము గోప్యంగా ఉంచాలి అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక విక్రమాదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. పాపని వేసిన ఉయ్యాలని చూసి పాపని గుర్తు చేసుకుంటారు. అక్క, ఈ నిజం నీకు చెప్పలేను. నువ్వు ఎప్పుడైనా వచ్చినా తట్టుకోలేవక్క. పాపని ఎలాగైనా పట్టుకుంటాను. ఇక పద్మావతి నీ కోసం అమ్మ కోసం ఆలోచిస్తే తన్ని ఎన్నో మాటలు అన్నాను. తనని కనీసం ఒక మనిషిగా కూడా అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు నేను తప్పు చేశాను. కానీ ఈ తప్పుని నేను సరిదిద్దుకోవాలి. దత్తత తీసుకున్న ఆ తల్లిదండ్రుల్ని వెతకాలి అని చెప్పి బాధపడుతూ ఇక ఇంటికి బయలుదేరుతారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా పద్మావతి స్వీట్ బాక్స్ తీసుకుని ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లో అను ఆర్య లేకపోవడంతో అక్క అక్క అత్తయ్య నాయనమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైంది పద్మావతి, ఏమైంది అలా అరుస్తున్నావు, చేతిలో స్వీట్ బాక్స్ ఏంటి అని అంటారు నాయనమ్మ. నాయనమ్మ నన్ను ఆశీర్వదించండి, నాకు ఉద్యోగం వచ్చిండాది, నెలకి 55,000 అనగానే డ్యామేజ్ చీర 55,000, చాలా హ్యాపీగా ఉంది. ఏది ఎన్ని స్వీట్ బాక్స్ తీసుకొచ్చావు అనగానే అత్తయ్య ఈ స్వీట్స్ అన్నీ మీకే, ఇంతకీ అక్క బావ ఏరి అని అంటుంది ఇక పద్మావతి. అమ్మ పద్మావతి, ఆర్య అను వచ్చాక అందరికీ కలిపి శుభవార్త చెప్పాలనుకుంటున్నాను అని అంటారు నారాయణ. మావయ్య ఏంటా శుభవార్త అని అంటుంది పద్మావతి. ఏమోనమ్మా, మా అందరికి కూడా ఇలాగే సస్పెండ్ అంటున్నారు. ఏంటి నారు నిజం చెప్పు అని అంటుంది కుచెలా. చూడు కుచెలా, నిజం చెప్తే ఇప్పుడే నువ్వు ఇక్కడ కుప్పకూలిపోతావు, అందుకే నా కొడుకు నిజం చెప్పడం లేదు, నాకు తెలుసు అని అంటారు నాయనమ్మ. మరి మీ ఇద్దరికీ తెలిసింది అత్తయ్యకి తెలియంది ఏంటది?
అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇంతకీ ఈయన ఎక్కడికి వెళ్ళారు? విక్రమాదిత్య గారు కూడా ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నారు. తనకి కూడా ఉద్యోగం వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. పోనీలే, తనకి ఉద్యోగం ఈరోజు రాకపోతే రేపొస్తుంది. నా శాలరీ ఈ ఇంటికి చక్కగా సరిపోతుంది. అమ్మయ్యా శ్రీనివాస, మంచి ఉద్యోగం చూపించిండావయ్యా. కానీ ఒకటే, నాకు పెళ్ళి కాలేదని చెప్పి అక్కడ అబద్ధం ఆడాను. అది ఒక్కటే ఈ కుటుంబం కోసం నేను చిన్న అబద్ధం ఆడాను అని అంటుంది పద్మావతి దేవుడి దగ్గరికి వచ్చి తన మనసులో. ఇంతలో విక్రమాదిత్య కూడా ఇంటికి చేరుకుంటారు. సారు సారు, మీకొకటి తెలుసా, నాకు ఉద్యోగం వచ్చిండాది అనగానే అవునా పద్మావతి అని అంటారు డల్గా. ఏంది సారు, ఇంకా నా మీద అలాగే కోపముండాదా? చూడండి సారు, భార్యాభర్తలన్నాక ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ వదిన కోసం నేను వెతుకుతూ ఉండాను. ఖచ్చితంగా వదినా పాప మన ఇంటికి వస్తుంది. వాళ్ళు ఎక్కడున్నా ఆ మురళి దగ్గర లేరు కాబట్టి క్షేమంగానే ఉండే ఉంటారు అని అంటుంది పద్మావతి. ఉన్నారు పద్మావతి, అక్క క్షేమంగానే ఉంది. పాపనే నేను మూర్ఖంగా ఆశ్రమంలో వేసి వచ్చేశాను. ఇప్పుడు పాప అక్క దగ్గరికి కూడా లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు విక్రమాదిత్య. ఇంతలో అను ఆర్య పాపని తీసుకుని ఇంటి ముందు ఆగుతారు. ఇక పద్మావతి పరుగు పరుగున వస్తుంది. ఇక వాళ్ళిద్దరి చేతిలో ఉన్న పాపని చూసి అక్క పాప ఏంటి అని అంటుంది. అమ్మి లోపలికి రానిస్తావా అని అంటుంది. ఇక ఆర్య అను పాపని తీసుకుని లోపలికి వస్తారు. ఇక నారాయణ అలాగే నాయనమ్మ ఆ పాపని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదేంటి నీకు పిల్లలే పుట్టరు కదా, పాప ఉందేంటి నీ చేతిలో అని అంటుంది కుచల. అయ్యో నీకు నిజం చెప్పాలని ఇప్పటిదాకా దాచాము. విక్కీ, పద్మావతి, కుచల, ఇదిగో అను ఆర్య, ఇదిగో ఈ పాపని దత్తత తీసుకోవాలని అన్నారు, నాకు చెప్పారు. నిజంగా వాళ్ళ ఆలోచన మంచిదే కాబట్టి దత్తత తీసుకున్నారు. వాళ్ళకి తక్కువ జీతమైనా అనుకి ఎప్పటికీ పిల్లలు పుట్టరని సర్టిఫికెట్తో ఆశ్రమంలోకి వెళ్ళి ఈ పాపని తీసుకొస్తామని మాకు చెప్పారు. నేను ఓకే చేశాను అని అంటారు నారాయణ. నారు, నన్ను అడిగే పనిలేదా అయినా అనగానే, నిన్ను అడిగితే ఆర్యకి ఇంకో పెళ్లి చేస్తానంటావు, కానీ ఆర్యకి అను అంటే ప్రాణం, అనుకి ఆర్య అంటే ప్రాణం. అలాంటి భార్యాభర్తల్ని విడదీస్తావు నువ్వు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక పాపని పెంచుకుందాం అన్నారు. ఆ విషయం పెద్దవారిగా ఆమెకి నాకు చెప్పారు. మేము ఓకే చెప్పాకే వాళ్ళు దత్తత తీసుకుని ఈరోజు తీసుకొచ్చారు అని చెప్పి అనగానే సర్లేనారు అని అంటుంది పద్మావతి. విక్కీ హ్యాపీగా పాప వైపు చూస్తూ ఉంటారు. ఇక విక్కీకి డౌట్ వచ్చి పాప దగ్గరికి వస్తారు. సారు, ఈ పాపని చూస్తుంటే వదిన గుర్తొస్తుండాది కదా అని అంటుంది పద్మావతి. ఈ పాప, ఈ పాప అని అంటారు విక్కీ. ఇక అవును విక్కీ, నేను ఆశ్రమం నుండి తీసుకొచ్చాను అని అంటారు ఆర్య. విక్కీ ఈ పాప అని చెప్పి ఈ పాప నా కారులో పాపే, పాప అమ్మా అమ్మా అని అంటూ ఉంటారు. సారు, ఈ పాప వదిన పాప కాదు అని అంటుంది పద్మావతి. ఈ పాప ఎవరో కాదు, అక్క పాపే, నా అమ్మే. కావాలంటే ఈ కాలు కింద మచ్చ చూడు అనగానే కరెక్ట్గా మచ్చ ఉంటుంది. అవును విక్కీ, ఈ పాప కాళ్ళకి మచ్చ ఉంది, మీ అమ్మకు కూడా పుట్టుమచ్చ ఉంది. ఈ పాప అరవింద పాపే అని ఎలా అంటావు అనగానే, నాన్నమ్మ అక్క ఫోన్ చేసింది, నా కారులో అక్క పాపని వదిలి వెళ్ళిపోయిందంట. నాకు అది తెలుసుకోలేక ఈ పాపని ఆశ్రమంలోకి వేసి వచ్చేశాను. అక్క ఈరోజు ఫోన్ చేసి చెప్పేసరికి ఆశ్రమానికి వెళ్ళాను. కానీ దత్తత తీసుకున్నారని చెప్పడంతో దిగులుగా ఇంటికి వచ్చాను. పద్మావతి కేసు వెనక్కి తీసుకుందని తప్పు పట్టి తనతో మాట్లాడటం లేదు. తను నా భార్యే కాదనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మాత్రం నేను చేసిన పెద్ద తప్పుకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎప్పటికీ క్షమించేవారు కాదు. కానీ ఆ దేవుడు పాపని మళ్ళీ నా ఇంటికే తీసుకొచ్చారు. కాదు కాదు, మా అమ్మ నాకు దగ్గరయింది అని అంటారు విక్కీ. విక్కీ మాటలకి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే వదిన పాప? సారు, నేను నమ్మలేకపోతున్నాను. నిజంగా మీ అమ్మగారు మీ ఇంటికి వెతుక్కుంటూ వచ్చింది అని చెప్పి అంటుంది పద్మావతి. ఒరే ఆర్య, నేను నమ్మలేకపోతున్నాము. నిజంగా పిల్లలు లేని మాకు ఈ పాప మా కన్న కూతురు అనుకున్నాము. కానీ అక్క పాపని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఆర్య అనడంతో, ఏదైతే ఏ అరవింద కూతురు నాకు మనవరాలుగా వచ్చేసింది. మీరు తప్పు చేసినా దేవుడు నాకు న్యాయం చేశాడు. విక్కీ, నా చేతికి ఇవ్వవా ఒకసారి అని అంటుంది కుచల. ఇంతకీ వదిన ఎలా ఉండాది అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, అక్క చాలా హ్యాపీగానే చేసింది నాకు ఫోను. అక్క బాగానే ఉన్నానని చెప్పింది. పాప కూడా ఇప్పుడు ఉంది కాబట్టి అక్క ఎక్కడుందో చూసి ఖచ్చితంగా తీసుకుని వస్తాను అని అంటారు. సరే సారు, కానీ పాప పుట్టి ఈ రోజుటికి 20 రోజులు అవుతుంది. ఖచ్చితంగా పాపకి బారసాల చెయ్యాలి. రేపు 21వ రోజు బారసాల చెయ్యాలి సారు అని అంటుంది. అవునా అని అంటారు విక్కీ. అవును విక్కీ, రేపు పాప బారసాల బాగా చెయ్యాలి అని అంటారు నాయనమ్మ. డబ్బులు లేవు కదా, ఇప్పుడు ఎలా అని అనుకుంటారు విక్కీ. పద్మావతి, నువ్వు అను ఆర్య అన్ని ఏర్పాట్లను చేస్తూ ఉండండి. డబ్బులు నేను తీసుకొస్తాను. మా అమ్మకి 21వ రోజు పేరు పెట్టిన రోజు అంగరంగ వైభవంగా చెయ్యాలి అని చెప్పి విక్రమాదిత్య ఆఫీస్కి వస్తారు. ఇక మూర్తి అంటారు, ఏంటి విక్రమాదిత్య గారు, మీకు పొగరని అర్థమైంది కానీ ఇంత పొగరని అనుకోలేదు. క్యాబిన్ చూపించాలని తీసుకెళ్తూ ఉంటే ఫోన్ వచ్చిందని అట్నుండి అటు వెళ్ళిపోయారు. కానీ ఇంత పొగరున్న క్యాండిడేట్ని ఎక్కడా చూడలేదు. మా సారు యశోధర్ మీకు ఎందుకు ఉద్యోగం ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు అనగానే, సారీ సార్, నాకు ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. ఇక నేను ఇక్కడ ఉన్నాను లేను అన్న సంగతి కూడా మర్చిపోయాను. కానీ ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్ అని చెప్పి ఫైల్ను తీసుకువెళ్తూ ఇక యశోధర్ రూమ్కి వస్తారు విక్కీ. ఇక యశోధర్, ఏంటి మిమ్మల్ని ఉద్యోగం నుండి తీసేస్తానని భయపడి వచ్చారా అని అంటారు. లేదు సార్, ఉద్యోగం నుండి నన్ను తీయరని నాకు అర్థమైంది. కానీ మీకు thanks చెప్తున్నాను. ఇంకెప్పుడు వేరేలా ప్రవర్తించను. నాకు ఉద్యోగం ఇవ్వరు ఏమో అని నేను అలా మాట్లాడాను. నేను వెళ్తున్నాను అని చెప్పి అంటారు. విక్రమాదిత్య గారు ఆగండి అని అంటారు. దేనికోసం అని అడుగుతారు విక్కీ. మీకు డబ్బులు అవసరం కదా అని అంటారు. ఇక విక్కీ వెనక్కి తిరుగుతారు. నాకు డబ్బులు అవసరమో కానీ మిమ్మల్ని నేను అడగలేదు అని చెప్పి అంటారు. చూడండి, మీరు చాలా తెలివిగా ఈ ఉద్యోగం సంపాదించారు. ఇక మీకు 30 రోజులు వర్క్ చేయించాక శాలరీలు ఇస్తారు. కానీ నేను ముందే ఇస్తున్నాను. ఎందుకంటే ఒక ఎంప్లాయీ ఈ ఉద్యోగం కావాలని కోరుకున్నప్పుడు తన ఇంట్లో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల వల్ల వర్క్ అనేది సరిగా ఫినిష్ చేయరు. అందుకే మా ఆఫీస్లో ప్రతి ఒక్కరికి ఈరోజు చేరిన రోజే శాలరీస్ ఇస్తాము. నిజంగా వాళ్ళు ఆ శాలరీతో నెక్స్ట్ టైం కూడా మాకు ఇస్తారన్న ఆశతో రావాలి. వాళ్ళు ఆ శాలరీ తీసుకొని ఉండిపోయినా మాకు నష్టం లేదు అనగానే ఇక విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక విక్రమాదిత్య అకౌంట్లో తనకి 60,000 రూపాయలు వేసేస్తారు ఇక యశోధర్. ఇక విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thanks చెప్పి ఇంటికి చేరుకుంటారు. ఇక పద్మావతి అను అందరూ పాప బారసాల కోసం అన్నీ చేస్తూ ఉంటారు. ఇక పద్మావతి అంటుంది, సారు మా సారు 55,000 శాలరీ ఇచ్చేశారు అనగానే, అదేంటి పద్మావతి నువ్వు వెళ్ళి అనగానే, తెలుసా సారు నేను ఏ ఆఫీస్కి వెళ్ళాను అన్నది మీకు చెప్తే మీరు షాక్ అవుతారు. కానీ నేను చెప్పను, కొన్ని రోజులు దాస్తాను. ఇదిగోండి నా శాలరీ, పాప బారసాల కోసం నేను ఈ శాలరీ ఇస్తున్నాను అనగానే ఇక పద్మావతికి కూడా తన ఆఫీస్లో ఉన్న కండిషన్ చెప్పకుండా సరే అని చెప్పి ఆ డబ్బుని తీసుకుని ఇక ఇద్దరి డబ్బుల్ని కలిపి పాప బారసాల అంగరంగ వైభవంగా చెయ్యాలని అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా యశోధర్ ఇంటికి చేరుకుంటారు. ఇక సుగుణ రావడంతోనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నావు, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో నాకు చూపించవా అని అంటుంది. చూడు సుగుణ, నీకు చూపించినా నువ్వేమీ చేయలేవు అమ్మా అన్నట్టు అక్క ఏం చేస్తుంది అని అంటారు. అక్క ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది ఇక సుగుణ. ఇక గబగబా రూమ్కి వెళ్తారు. అక్క అక్క అని పిలుస్తారు. ఇక కరెక్ట్గా అరవింద రూమ్ నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఈ యశోధర్కి అరవింద్కి ఎలాంటి సంబంధం, అక్క అని ఎందుకు పిలుస్తున్నారు, వీళ్ళ ఇంట్లో అరవింద ఎలా వచ్చింది అన్నది మీకు డౌట్ ఉండొచ్చు. ఇక మురళి అరవిందని తీసుకుని వెళ్తూ ఉంటే మురళి బారి నుండి తప్పించుకుని యశోధర్ కారులోకి ఎక్కుతుంది అరవింద. ఇక యశోధర్ షాక్ అవుతారు. ఇక జరిగిందేమీ చెప్పకుండా తన భర్త ఎంత దుర్మార్గుడు అన్నది చెప్తుంది. ఇక అరవింద పాపం జాలి వేసి తన ఇంటికి తీసుకుని వస్తారు యశోధర్. అలా యశోధర్ అరవింద్కి సహాయం చేసి అప్పటి నుండి అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. ఇక అరవింద ఆ ఇంటికి వచ్చి 10 రోజులు అవడంతో అరవిందని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇటువైపు యశోధర్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటి గార్డెన్ నుండే విక్రమాదిత్యకి ఫోన్ చేస్తుంది అరవింద. అక్క ఏంటి వచ్చినప్పటి నుండి డల్గా ఉన్నావు, మీ హస్బెండు మంచివారు కాదు అన్నావు, పోనీ మీ వాళ్ళు ఎవరైనా చెప్పక్క, వాళ్ళ దగ్గర మీకు డ్రాప్ చేస్తాము, మీరు ప్రతిరోజు ఇలా బాధపడడం నాకు నచ్చట్లేదు అని అంటారు యశోధర్. చూడు యశోద్, నాకిక్కడ అమ్మ కాని అమ్మ, తమ్ముడు కాని తమ్ముడు ఉన్నాడన్న ఫీలింగే లేదు. కానీ నీకొకటి అడగాలనుకుంటున్నాను. నేను మీ ఇంటికి వచ్చి 10 రోజులైంది. అమ్మ నిన్ను పెళ్లి చేసుకోమంటుంది. ఖచ్చితంగా నీ మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనకు ఎప్పటికీ తెలీదు, మన మీద ఎదుటవారు మన గురించి ఆలోచిస్తూ మన మీద ప్రేమ చూపిస్తున్నారని తెలుసుకునేటప్పటికీ మనం వాళ్ళ నుండి దూరంగా వెళ్ళిపోతాం. అమ్మ ఎప్పటి నుండో తన కోరికని తీర్చాలని అనుకుంటుంది, కానీ నువ్వు ఆ కోరికని తీర్చడం లేదు. నీ మనసుకు నచ్చిన అమ్మాయి ఎవరైనా చెప్తే అమ్మ పెళ్లి చేస్తుంది అనగానే, అక్క నా మనసుకు నచ్చిన అమ్మాయిని నేను చూసేశాను, దానికి నా ఆఫీస్లో ఉద్యోగం కూడా ఇచ్చేశాను, ఇప్పుడిప్పుడే కాబట్టి కొంత టైం పడుతుంది, అక్క వచ్చిన వేళ విశేషం నీకు కోడలొచ్చేసింది అని అంటుంది. అమ్మా అంజలి, నీ పేరు అంజలి అని చెప్పావు కాబట్టి పిలుస్తున్నాను, కానీ నీ పేరు అని అంటారు. ఇక అరవింద తన పేరును చెప్పకుండా నా పేరు అంజలినే, కానీ నన్ను అమ్మా అని పిలుస్తున్నారు చాలు అని అంటుంది. ఇక ఇదిగో వీడి పెళ్లి గురించి నువ్వే ఆలోచించు, నీ చేతుల మీదే చేయించు, ఈ అమ్మని ఎప్పుడు వాడు ఇలాగే చేస్తాడు అని అంటుంది. తప్పకుండా తమ్ముడు పెళ్లి నేనే చేస్తాను అని అంటుంది అరవింద. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.